హలో అందరికీ, welcome to Sangeetha's Kitchen. చూడండి, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఏం రెసిపీ చేస్తున్నామంటే చెప్పుకోండి చూద్దాం. టేస్టీ టేస్టీ అది తోటకూర ఎండు రొయ్యలు ఫ్రెండ్స్. ఇంకా పచ్చి రొయ్యలు అయితే ప్రాన్స్ అంటారు కదా, అవి పకోడీ చేస్తే, ప్రాన్స్ బిర్యానీ చేస్తే బాగుంటుంది. కానీ ఎండు రొయ్యలు అయితే మనము ఆకుకూరల్లో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే మనము ఒక 2 చిన్న సైజ్ ఆనియన్స్ కట్ చేసి శుభ్రంగా కడుక్కొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసి అందులో ఆనియన్ వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు మనము తోటకూర తరిగి సన్నగా తరుక్కోవాలి. చూడండి, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది ఆనియన్. ఇందులో మనము 1 స్పూన్ సాల్ట్, ఒక 1 స్పూన్, 1 కాదండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు మనము తోటకూర కడిగి పక్కన శుభ్రంగా పెట్టుకోవాలి. అందులో మనము ఒక కట్ట మెంతం కూర, ఒక కట్ట అది కొత్తిమీర, అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ డ్రై ఎండు రొయ్యలు అయితే మనము ఒక 7-8 సార్లు వాటర్లో కడిగి పెట్టుకొని దాని చూడండి, ఇప్పుడు మనము ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వరకు పోయే వరకు ఫ్రై చేసుకొని అందులో మనము ఒక 2 స్పూన్ల కారం వేసి కారం కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని తోటకూర వేసి శుభ్రంగా కడుక్కున్న తోటకూర అందులో వేసి మనము ఫ్రై చేసుకోవాలి. ఆనియన్లో ఫ్రై చేసుకున్న ఆనియన్లో ఉప్పు కారం వేసాం కదా, అందులో తోటకూర వేసి ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అస్సలు వాటర్ వేయకూడదండి, ఎందుకంటే తోటకూరలో కూడా వాటర్ వచ్చేస్తుంది. అందులో మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మెంతం కూర కూడా వేసుకున్నాము, ఎందుకంటే కొంచెం టేస్ట్ గురించి ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. బాగా కలుపుకోవాలి, కొంచెం కూడా మాడంటకుండా బాగా మొత్తము కారం మొత్తం దానికి పట్టేటట్టు ఆకుకూరకు బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకుంటే మొత్తం వాటర్ వచ్చేస్తుంది. నీళ్ళు పోసామా అని అనుకుంటారు, అలా వాటర్ వచ్చేస్తుంది. తర్వాత చూడండి, మొత్తం ఎలా కొంచెం అయిపోయింది. ఇంత కర్రీ వేసాం కదా ఆకుకూర, ఎంత కొంచెం అయిపోయింది. ఇప్పుడు మనము పక్కన చిన్న కడాయి పెట్టుకొని అందులో మనము ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండు రొయ్యలు కడిగి పెట్టుకున్నాం కదా 4-5 టైమ్స్, అవి మనము ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ లేకుండా మంచిగా కడిగి ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా చేసుకుంటాం, మీరు ఎలా చేసుకుంటారో. ఆయిల్ వేయకుండా వేసుకోకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తే బాగా టేస్ట్గా క్రిస్పీగా అయిపోతాయి. ఇవి మనము అలాగే పెట్టి తినొచ్చు సైడ్కు, కానీ ఇంకా కర్రీలో వేస్తే ఇంకా మంచి వాసన వస్తుందండి, సువాసన చాలా బాగుంటుంది. తోటకూరలో, పాలకూరలో ఇలా ఎండు రొయ్యలు వేసి చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే తోటకూరలో వేసి చేస్తున్నాను. చూడండి, ఈరోజైతే మా లంచ్ రెసిపీ వచ్చేసి తోటకూర ఎండు రొయ్యలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా సేమ్ ఇదే విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత మీకు టేస్ట్ తెలుస్తుంది ఎట్లా ఉందో అని. ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని మనము తోటకూరలో వేసేసేయాలి. వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దించేసేయాలి. వేడి వేడి రైస్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, రోటీలో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు టేస్టీ టేస్టీ తోటకూర ఎండు రొయ్యలు. ఇంకా మీరేం కర్రీ చేసుకున్నారో కమెంట్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. మేమైతే మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందు ఉంటాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఓకే.